ల్లప్ప నుంచి మీ నాయనా నేను సావాస కాలం అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా ప్రసాద రా మీ ఊరికి ట్రాన్స్‌ఫర్ అయ్యి ఆఫీసర్ గా మన ఊరికి రావటం వల్న మన వాళ్ళకి ఎంత లాభమో తెలుసా ఏ గమణు ఉండవయ్యా ఛాన్స్ దొరికిందని సన్మాన సభ పట్టవా ఏ నాయనా టీ వాడికి అన్న టీ ఏరా నానె ఎట్లన్నావ్ హ టీ టీ ఇగిరుగరే తాగండి హ్యాపీగా కూర్చోండి నూతక్తవా కొట్టు చర్లే అబ్బోడు అయినాక డ్యూటీలో జాయిన్ అవుతాడు అందరికి తెలిసేటు నీ పేపర్లో రాయి విషయం కనం పండగ రోజున వేటను కోసి జనానికి నిరిటెలానే బంతి భోజనం అనంత దుడికి నీకు అంత లంకే ఉండదబ్బా మటన్ కొట్టు సీనాయని పిలిస్తే సలపాగా నరికేటోడే ఇప్పుడేమి

పెద్ద తంపైతది ఇంద్రో ముడుచుకొని మాట్లాడుతున్నావు ఆ కౌడి సోళ్ళు పండుగలోని కొడుతు ఏ అక్కడ ఏం జరుగుతుంటాది వస్తానా నారా ఇందిరా సుబో యాలస్ సార్ ఏమైనాది ఎందుకు కొడతా ఉంటారు చెప్పేది నువ్వు పేద కొడికివా ఓ నాకు చెప్పండి నేను కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ని ఈ మండలం ఎంచా జమ్మారో అని అబ్బే నువ్వు చెప్పు మిమ్మల్ని యాదాని కొడతారు పోలీసులు ఇదేం కొత్త కొత్తగానా ఏ పండగ వచ్చిన అలా పార్టీ అయినా ఇలా సిఐ మమ్మల్ని నలుగురు ఎందుకు గుంజుకుని పోయి యాడకు పంపుతారు వంట చేపిస్తారు మాతో గొడ్డు చాకరీ చేపించుకొని పైసా కూలీయకుండా తరుతారన్నా ఏనా మాకు పండగ ఉండదా ఏమి చూడండి వీళ్ళు యాడికి రారు మీరు పోండి లేదంటే మీ నలుగురు మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది కబీర్

ఇప్పుడు చెప్పు సార్ ఆ కుర్రాలను తీసుకొని వస్తుంటే మన పైన ఎవరు యాక్షన్ తీసుకుంటా అంటున్నారు సార్ నువ్వే చేస్తా ఉండవు ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తా ఉండానా ఎట్లుండదు నీ ప్రాక్టీస్ ఏదో మట్ సంగ పోతా ఉండదు నా వైద్యం అందిస్తా ఉండాను అదొక సాటిస్ఫాక్షన్ అంటే బా సరే నా నీతో ఏదైనా పని పడితే టైం చూసుకొని వస్తాను ఎవడురా ఎవడురా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా ఉంది నా ఏళ్ళు లాగి పీకాల్సిన పనిచ్చి లగెత్తుకుని వచ్చారు మా వాళ్ళు నలుగురు దొంగనాయలు నాకెళ్ళపోతే అడ్డం తగిలేమంటా క్రిమినల్స్ పట్టుకోకుండా ఆపడం కూడా నేరమే తెలుసా తెలుసు నీలాంటి పోలీసులు క్రిమినల్స్ ని నేరం చేసినప్పుడు పట్టుకునేది తక్కువ

As an executive magistrate of this subdivision of the district, I am responsible for operating preventive sections of Code of Criminal Procedure. By the way, in a specific incident law, I clearly observed violation of fundamental rights, which is a crime. Crime me, police, all of you Nena. will have to appear and explain your stand in my office. ఇఫ్ యు ఎక్స్టెండ్ దిస్ ఇష్యూ ఎనీ ఫర్ దర్ సార్ సార్ వాడు ఎంఆర్ఓనే కదా సార్ అదేంది మిమ్మల్ని ఆఫీస్కి వచ్చి సమాధానం చెప్పంటాడే ఎంఆర్ఓకి మరి ఎంక్వైరీస్ చెప్పవాల్సి ఉంటాయా మీ సార్ నాకు మాత్రం ఏం తెలుసురా సావన్ వాడు చెప్పిన స్టైలు ఫోర్స్ చూస్తుంటే అప్పవస్ ఏదో ఉన్నట్టు ఉంది ఓ వెరీ సార్ ఈ ఎటుకెటి రికార్డింగ్ డ్యాన్సులు మనకి లేకుండా చేశారు ఈ తూర్ రికార్డింగ్ డాన్స్ కి మన ఓళ్ళు తెచ్చిన ఈ పిల్ల మీ అందరి చేత సిగ్గు సిగ్గు పుల్ ఆటాడిస్తాదే లేదండి నేను తోటలోకి వెళితే పూలన్నీ పళ్ళు కొరుకుతాయి కొళ్ళు కొని నా పేరు రాస్తే ఇంకా నా పేరు రాస్తే తాగితమే కళ్ళు తిరిగి పడిపోతుంది అంత గొప్ప పేరా ఏం పేరు నీది పాప రామారావు మొన్న పండగ అత్తగారింటికి వెళ్ళినప్పుడు మీ ఊరు కులుగు భజన్ డాన్స్ మిస్ అయిపోయావరా ఎరా రాఘవ ఏంటి కొత్తగా గడ్డం ఏముంది నెల రోజులు లీవ్ లో ఉన్నా బద్దకం వచ్చే వారం ఆఫీస్కి వెళ్ళాలి అప్పుడు తీస్తా అది సరే గానీ నువ్వేంట్రా దూరదర్శన్ పండకి తప్పితే మీ ఊరు పక్కకే రావడం లేదు నీకేం రాగవా ఏమైనా చెప్తావు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కూర్చోబెట్టి పెడతనారో మా పరిస్థితి ఒరుగులో లేదురా చాలా ప్రైవేట్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి మేము గట్టిగా కష్టపడకపోతే నిలబడటం కష్టం కాదా నువ్వు ఎంత కష్టపడ్డా నిలబడటం కష్టమే ఆల్రెడీ టీవీ అని ప్రైవేట్ ఛానల్స్ వరకు వచ్చేసాయి నెక్స్ట్ ఇంకా సలేం మీరు కష్టపడకపోయినా అంతే ఫోన్ టెక్నాలజీ చాలా స్పీడ్ గా వచ్చేస్తుంది నియర్ ఫ్యూచర్ మీ ల్యాండ్ ఫోన్లు అన్నీ మాయమే అందుకే మేమంతా కష్టపడి మా డిపార్ట్మెంట్ ని నిలబెడతాం అబ్బో చానాలకి చిన్ననాటి స్నేహితులంతా ఒకే చోటు చేరారే ఏంటి రామారావు మా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చేతులు కట్టేసినట్టు ఉండదా ఇక్కడ నువ్వు సాల్వ్ చేయడానికి పెద్ద సమస్యలు లేవు అలాగే నువ్వు చేయడానికి పనులు లేవు డ్యూటీలు ఎప్పుడు జాయిన్ అవుతుండవు అయితే ఇంకా పని ఉంటే తప్ప ఎప్పటి నుంచి కనపడరా కొత్త ఎప్పుడు వస్తాడమ్మో కానీ పాత అయితే పదకొండు గంటలకి వచ్చి టెన్షన్ ఒంటి గంటలు వెళ్ళిపోయేవాడు

నీకు కరెక్ట్గా పదిహేను నిమిషాల టైం ఇస్తున్నా స్టాఫ్ మొత్తం నా ముందు అందరూ వచ్చేసినట్టేనా వచ్చేసారు సార్ నేను చెప్పేది రెండే విషయాలు ఒకటి నేను చార్జ్ లో ఉన్న దగ్గర గుట్టలు గుట్టలుగా ఫైళ్ళు గుంపులు గుంపులుగా జనం అస్సలు ఉండకూడదు ఉండాల్సింది ఐమ్ అండర్ పేడ్ అనే థాట్ అంటే జీతానికి మించి పని చేస్తున్నాం అనే భావన రెండు రెవెన్యూ రికార్డ్స్లో మార్పులు చేర్పులు రాళ్ల క్వారీ గులకగుట్ట ఇసుక రేవుల ఎన్ఓసీలు బర్త్ అండ్ డెత్ నేటివిటీ సర్టిఫికెట్లు ఆస్తి పన్ను వసూళ్లు అంతస్తు క్లియరెన్స్లు ఎక్సెట్రా లాంటి దక్షిణ వచ్చే పనులు మాత్రమే చేస్తే సరిపోదు